బట్ ఒంటరిగా ఉంటే అలా చేయలేడు. Because తనలో ఉన్న రాక్షసుణ్ణి జనాలు గుర్తిస్తారని భయపడతాడు. సో పాయింట్ ఏంటంటే, నీలో మంచి దేవుడు ఉన్నాడు, అలాగే చెడ్డ దేవుడు ఉన్నాడు. ఆ చెడ్డ దేవుడే నీ శత్రువు. వాణ్ణే నువ్వు మొదటగా గుర్తించాలి. బయట శత్రువు సంగతి తర్వాత చూసుకుందాం. అలాగే ఖలీల్ జిబ్రాన్ రాసిన the mad man అనే ఒక బుక్లో ఒక చిన్న స్టోరీ చెప్పాడు. ఒక మంచి దేవుడు, ఒక చెడ్డ దేవుడు కొండ కొన మీద కలుసుకున్నారు. మంచి దేవుడు గుడ్ మార్నింగ్ బ్రో అన్నాడు. దానికి చెడ్డ దేవుడు సమాధానం ఇవ్వకుండా విచారంగా ఉన్నాడు. ఏమైంది సోదరా అన్నాడు. దానికి చెడ్డ దేవుడు ఏమని చెప్పాడంటే, ఈ మధ్య జనాలు నన్ను చూసి నిన్ననుకుంటున్నారు, నీ పేరు పెట్టి నన్ను పిలుస్తున్నారు, అలా పిలవడం వల్ల నాకు బాధగా ఉందన్నాడు. దానికి మంచి దేవుడు ఏమన్నాడో తెలుసా? సేమ్ నాకు కూడా ఇలానే జరుగుతుంది, నన్ను చూసి నిన్ననుకుంటున్నారు, నీ పేరు పెట్టి నన్ను పిలుస్తున్నారు అన్నాడు. చివరగా దానికి చెడ్డదేవుడు మనిషి తెలివి తక్కువతనాన్ని అమ్మనాబూతులు తిట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. సో ఈ స్టోరీ అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత.